రేపే మాఘపౌర్ణమి, పైగా నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చే మాఘపౌర్ణమి, కుంభమేళా సమయంలో వచ్చే పౌర్ణమి. ఈ రోజు వదిలితే మళ్ళీ రాదు. గుమ్మానికి ఈ ఆకు కడితే చాలు, కటిక దరిద్రుడు కూడా కుబేరుడిగా మారతాడు. ఈ పౌర్ణమి రోజు ఎటువంటి పనులు చేస్తే మనకి మంచి జరుగుతుంది, గుమ్మానికి ఏ ఆకు కడితే కటిక పేదవాడు కూడా కుబేరుడిగా మారతాడు, ఇదంతా కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మాఘ పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుందండి. మనకి కార్తీక మాసంలో ఉదయాన్నే లేచి తెల్లవారుజామున అందరూ కూడా చన్నీటి స్నానాన్ని చేస్తూ అంటే చేస్తూ ఉంటారు, సముద్ర స్నానాన్ని చేస్తూ ఉంటారు. కానీ మాఘమాసంలో వచ్చే పౌర్ణమి రోజు కూడా సముద్ర స్నానం చేస్తే చాలా చాలా మంచిది. కోటి జన్మల పుణ్యఫలం అనేది దక్కుతుంది. అంతేకాకుండా మనకిప్పుడు నూట నలభై నాలుగు సంవత్సరాలకి కుంభమేళా జరుగుతున్న సమయంలో వస్తున్న ఈ మాఘ పౌర్ణమికి చాలా అద్భుతమైన విశేషాలు ఉన్నాయన్నమాట. ఈ ఒక్కరోజు స్నానం చేస్తే మనకి కోటి జన్మల పుణ్యఫలం అనేది దక్కుతుంది. సమస్యలన్నీ కూడా పోతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి, డబ్బు దూసుకు వస్తుంది. కాబట్టి ఈరోజు స్నానాన్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒకవేళ సముద్ర స్నానం కుదరకపోతే మీకు దగ్గరలో ఉండే నదీ స్నానమైనా చేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ అది కూడా కుదరకపోతే మీ దగ్గర గంగాజలం ఉంటే ఇంట్లో ఉన్న నీటిలో ఆ గంగాజలాన్ని కలుపుకొని ఉదయాన్నే తెల్లవారుజామున చక్కగా స్నానాన్ని అయితే ఆచరించండి. మరి ఈరోజు ఎటువంటి పనులు చేస్తే మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, డబ్బు దూసుకు వస్తుంది, సమస్యలన్నీ పోతాయి, కష్టాలన్నీ పోతాయి, అదంతా కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతేకాకుండా గుమ్మానికి ఏ ఆకు కడితే మనకి మంచి జరుగుతుందో ఇదంతా కూడా తెలుసుకుందాం. అయితే ఈ మాఘ పౌర్ణమి రోజు ఉదయాన్నే నిద్ర లేగవాలండి. నిద్ర లేచి చక్కగా ఇంటిల్లి పాది పనులన్నీ కూడా చేసుకున్న తర్వాత శుచిగా స్నాన కార్యక్రమాలు అనేవి ఆచరించుకోవాలి. స్నాన కార్యక్రమాలన్నీ కూడా ఆచరించుకున్న తర్వాత ఈ రోజు మీరు సూర్యుడికి నీటిని ఆర్ఘ్యమిస్తే చాలా మంచి జరుగుతుందన్నమాట. ఈ రోజు చేసే ఏ పనికైనా కానీ కోటి రెట్ల పుణ్యఫలం అనేది దక్కుతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ రోజు చేసే పూజకు కానీ, ఈరోజు పెట్టే దీపానికి కానీ, ఈరోజు ఆర్ఘ్యం ఇచ్చుకున్నా కానీ, ఈరోజు చేసే దానానికి కానీ, దేనికైనా కానీ కోటి రెట్ల పుణ్యఫలం అనేది దక్కుతుంది. అయితే గుమ్మానికి ఇది ఒక్క ఆకు కట్టుకుంటే చాలండి, మనకి యొక్క కష్టాలన్నీ పోతాయి, సమస్యలన్నీ పోతాయి, మనకి డబ్బు అనేది దూసుకు వస్తుంది, లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. అయితే ఈరోజు బియ్యాన్ని దానం చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మనం బ్రతికినంత కాలం కూడా అన్నానికి ముఖ్యంగా ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా మనకి చక్కగా అన్నం అనేది దొరుకుతుందన్నమాట. ఈరోజు మీకు కుదిరితే బియ్యాన్ని ఒక కేజీ నుంచి ఐదు కేజీల వరకు పేదవారికి దానాన్ని ఇచ్చే ప్రయత్నం చేయండి. ఈ విధంగా దానాన్ని ఇవ్వడం వల్ల వాళ్ళు సంపూర్ణంగా చక్కగా మనల్ని ఆశీర్వదిస్తారనమాట. ఈ ఆశీర్వాదానికి కూడా కోటి రెట్ల శక్తి ఉండి మీకున్న పాపాలన్నీ కూడా తొలగిపోయి పుణ్యం అనేది దక్కుతుందన్నమాట. అయితే ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు ఎండుమిరపకాయలను, చింతపండును మాత్రం ఎవ్వరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా దానం ఇవ్వకూడదు. ఎందుకు ఇవ్వకూడదు అంటే కనుక ఈ పౌర్ణమి రోజు ఎండుమిరపకాయలు, చింతపండుని దానం ఇస్తే మీ చేతులతో మీరే లక్ష్మీదేవిని వారింటికి పంపించినట్లు అవుతుంది. కాబట్టి ముఖ్యంగా గుర్తుంచుకోండి, ఈ పౌర్ణమి మాత్రమే కాదు ఏ పౌర్ణమికైనా కానివ్వండి, ఎండు మిరపకాయలు కానీ ఉప్పును కానీ చింతపండును కానీ దానం ఇవ్వకూడదు అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ పౌర్ణమి రోజు చక్కగా ఇంటికి ఇది ఒక్కటి కట్టుకోండి. ఇది ఒక్కటి కట్టుకోవడం వల్ల ఇంటి పరంగా చాలా అదృష్టదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, మీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుందన్నమాట. అయితే ఈ పౌర్ణమి రోజు గుమ్మానికి ఏది కట్టుకోవాలి ఇదంతా కూడా మనం తెలుసుకుందాము. అయితే ఇది కట్టుకోవడం వల్ల ఇంటి పరంగా బాగుంటుంది, కష్టాలు పోతాయి, దుష్టశక్తులు మీ ఇంటి అంటే మీకు బయటికి వెళ్ళొచ్చినప్పుడు చాలా మందికి కూడా కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటారు. దీనివల్ల మీకు కారాత్మక శక్తులు అనేవి మీ కాళ్ళ వెంట పడి ఇంట్లోకి వస్తాయన్నమాట. మనకి నాలుగు మూలలు అంటే ప్రతి గది గదికి కూడా నాలుగు మూలలు ఉంటాయి కాబట్టి ఈ నాలుగు మూలల్లో మనకి కారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ అనేది దాగి ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు కూడా పౌర్ణమి గడియల్లో కానివ్వండి, అమావాస్య గడియల్లో కానివ్వండి, ఎప్పటికప్పుడు కూడా ఇంట్లో ఉండే ఆ నెగిటివ్ ఎనర్జీని, ఆ కారాత్మక శక్తిని దూరం చేసుకుంటూ ఉంటే ఇంటి పరంగా చాలా బాగుంటుంది. చాలామంది చూడండి, ఉదయం అల్లా కూడా పనులు చేసుకుని వస్తారు, ఇంటికి వస్తే మాత్రం మనశ్శాంతి ఉండదు. ఇంట్లో తరచుగా గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి, లేదా ఇంట్లో ఉండే వారికి ఏదో ఒక అనారోగ్య సమస్య అనేది పట్టి పీడిస్తూ ఉంటుందన్నమాట. అటువంటి వారందరికీ కూడా ఇంటికి వెళ్ళాలి అంటేనే చాలా భయం వేస్తుంది. ఇంటికి వెళ్తే ఏదో ఒక గొడవ జరుగుతుంది, ఇంటికి వెళ్తే ఏదో ఒక బాధ వినాల్సి వస్తుంది, కష్టమో నష్టమో బయటే ఉందాము, పడుకునే టయానికి వెళ్దామని చెప్పి చాలామంది కూడా అనుకుంటూ ఉంటారన్నమాట. ఇదంతా కూడా నెగిటివ్ ఎనర్జీ ఈ విధంగా అనుకోవడం వల్ల పౌర్ణమి రోజు మనకి లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తూ ఉంటుందన్నమాట. కనుక మనకి పౌర్ణమి గడియల్లో మన ఇంటి పరంగా ఈ ఒక్కటి కనుక మీరు ఇంటి గుమ్మానికి కట్టుకొని చూడండి. ముఖ్యంగా నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ కుంభమేళా సమయంలో ఏర్పడిన ఈ మాఘ పౌర్ణమి రోజు ఇది కట్టండి. మీరు ఏం చేయాలి అంటే కనుక చక్కగా ఒక ఎర్రటి జాకెట్ ముక్కను తీసుకోండి. మీ దగ్గర ఒకవేళ ఎరుపు రంగు లేదు అనుకోండి, పసుపు రంగు జాకెట్ ముక్కను తీసుకోండి. చక్కగా అందులో మూడు బంతి పూలను పెట్టండి. ఈ మూడు బంతి పూలను పెట్టిన తర్వాత కొంచెం పసుపును వేయండి, కొంచెం కుంకుమను వేయండి. తరువాత ఆకు వచ్చేసి బిల్వ దళాన్ని కట్టండి, బిల్వ దళాన్ని అందులో పెట్టండి. ఈ విధంగా బిల్వ దళాన్ని పెట్టిన తర్వాత దాన్ని చక్కగా ముడి వేసేయండి. ఒక మూటలాగా, చిన్న మూటలాగా ముడి వేసేయండి. ఈ విధంగా ముడివేసిన తర్వాత ఈ యొక్క మూటని మీ ఇంటి గుమ్మానికి ప్రధాన ద్వారం ఏదైతే ఉంటుందో ఆ ప్రధాన ద్వారం ఉన్న దగ్గర ఇంటి గుమ్మానికి కనుక ఈ ఒక్కటి కనుక మీరు కట్టుకుంటే కనుక ఇది ఇంటి గుమ్మానికి కట్టే ముందు తప్పనిసరిగా దీనికి ధూపాన్ని వెయ్యాలి అని చెప్పి మాత్రం మర్చిపోవద్దు. దీన్ని చక్కగా ధూపాన్ని లేదా సాంబ్రాణి పొగని చూపించుకున్న తర్వాత మీరు నీట్గా దీన్ని ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇంటి గుమ్మానికి కట్టుకునేటప్పుడు సంకల్పించుకోండి. ఏమని అంటే కనుక ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, మా ఇంటి మీద ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా పోవాలి అని చెప్పి మీరు అది సంకల్పించుకొని మీరు ఇంటి గుమ్మానికి ఇది కట్టుకోండి. ఈ విధంగా కట్టుకోవడం వల్ల మీకు ధన సమస్యలు పోతాయి, ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, సకల సమస్యలు కూడా తుడిచిపెట్టుకుపోతాయి అని చెప్పి గుర్తుంచుకోండి. బంతిపూలు చాలా శుభప్రదం అండి. బంతిపూలు ఏ ఇంటి గుమ్మానికైతే కట్టుకుంటూ తరచూ పండగల సమయంలో కట్టుకుంటూ ఉంటారో ఆ ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అని చెప్పి మన శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి బంతి పూలను ఏ రకంగానైనా కానీ మీరు ఏ పండుగ వచ్చినా కానీ ఇంటి గుమ్మానికి కట్టుకోవడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. పసుపు కుంకుమ మనకి లక్ష్మీ స్వరూపాలన్నమాట. ఇక అంతేకాకుండా బిల్వదళం మనకి సాక్షాత్తు ఆ పరమ అంటే ఆ పరమేశ్వరుడికి ఇష్టమైన దళ అంటే ఆ పరమేశ్వరుడికి ఇష్టమైన దళం అనమాట, అంటే ఆకు అనమాట. కనుక పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం కూడా ఇంటి మీద ఉండడానికి బిల్వదళం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ దీన్ని అంటే మీరు దీన్ని ఒకసారి ఇంటికి కట్టుకున్న తర్వాత ఇంటి పరంగా బాగుంటుంది, కష్టాలు పోతాయి, దుష్టశక్తులు పోతాయి, నరదిష్టి నరఘోష, ఇంట్లోకి ఏదన్నా చెడు శక్తి అంటే చెడు శక్తి ఏదన్నా అడుగు పెట్టినా కూడా అదంతా కూడా పూర్తిగా పోతుందన్నమాట. ఇంట్లోకి సంపద బాగా వస్తుంది, సర్వ సంపదలు సిద్ధిస్తాయి. ఈ పౌర్ణమి రోజు ఇంటికి ఈ ఒక్కటి కనుక కట్టుకొని చూస్తే మీకు చాలా అద్భుతమాలు జరుగుతాయి. అంటే కట్టుకోక ముందు ఎలా ఉంది, కట్టుకున్న తర్వాత ఎలా ఉంది అనే తేడాను కూడా మీరు చూస్తారనమాట. పౌర్ణమి రోజు లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తూ ఉంటుంది కాబట్టి మీరు ఈ పౌర్ణమి రోజు ముఖ్యంగా ఇంట్లో పెరుగును తోడు పెట్టుకొని ఆ పెరుగును ఎవరైతే తింటారో ఆ ఇంటిల్లి పాదికి కూడా అదృష్టదాయకంగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ధనియాలతో కూడా ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న పరిహారాన్ని చేసుకొని చూడండి, మీకు అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మాకు చాలా కష్టాలున్నాయి, చాలా బాధలున్నాయి, చాలా సమస్యలున్నాయి, ఈ సమస్య తీరిపోతే మా యొక్క జీవితంలో సగం దరిద్రం పోతుంది అని చెప్పి చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. అటువంటి వారు ఏం చేయాలి అంటే కనుక ఒక తెల్లటి కాగితాన్ని తీసుకోండి. పౌర్ణమి రోజు చక్కగా స్నాన కార్యక్రమాలన్నీ ఆచరించుకున్న తర్వాత, పూజా కార్యక్రమాలన్నీ ముగించుకున్న తర్వాత మీరు సంధ్యా సమయంలో కూడా ఇది చేసుకోవచ్చు, గుర్తుంచుకోండి. తెల్లటి కాగితాన్ని తీసుకొని ఆ తెల్లటి కాగితం మీద మీ యొక్క సంకల్పం ఏదైతే ఉందో, అంటే ఏ సమస్య తీరిపోవాలి అనుకుంటున్నారో, ఏ కష్టం తీరిపోవాలి అనుకుంటున్నారో, ఏ కోరిక సిద్ధించాలి అనుకుంటున్నారో అది మీరు రాసుకొని దాంట్లో చక్కగా ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను వేయండి. ఎడం చేత్తో వేసి దాన్ని పొట్లంలాగా కట్టుకొని దాన్ని అంటే దాన్ని కుడి చేతిలో పట్టుకొని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని దాన్ని తీసుకొని వెళ్ళి మీరు రావి చెట్టు మొదట్లో ఆ యొక్క ధనియాల పొట్లాన్ని ఉప్పదీసేసి కాగితాన్ని ఆడే పడేసి ధనియాలను అక్కడ రావి చెట్టు మొదట్లో చల్లాలన్నమాట. చల్లి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. ఈ విధంగా చేయడం వల్ల ధనియాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఈ ధనియాలతో ఎవరైతే పౌర్ణమి రోజు ఈ చిన్న పరిహారం చేసుకుంటారో వారికి అదృష్టం అంటే అదృష్టమే కలిసి వస్తుందన్నమాట. అసలు తీరవు అనుకున్న సమస్యలు కూడా పూర్తిగా తీరిపోతాయి అన్నమాట. అంతేకాకుండా పౌర్ణమి రోజు చక్కగా మీరు ఇంట్లో అంటే సాంబ్రాణి ధూపాన్ని వేసుకునే ప్రయత్నం చేయండి. చక్కగా గుగ్గిలము కొన్ని మిరియాలను దంచుకొని వేప పొడి వేసుకొని నిప్పుల మీద సాంబ్రాణి పొడి వేసి చక్కగా మీరు ఇల్లంతా నాలుగు మూలలా కూడా నీట్గా సాంబ్రాణి పొగ వేసుకునే ప్రయత్నం చేయండి. ధూప్ స్టిక్లు అవన్నీ కూడా ఆర్టిఫిషియలేనండి. చక్కగా ఈ బొగ్గు ఉంటుంది కదా, బొగ్గుని నిప్పులుగా చేసుకుని దాని మీద గుగ్గిలం, మిరియాలు, వేప పొడి, సాంబ్రాణి పొడి ఇవన్నీ వేసుకొని చక్కగా ఆ సాంబ్రాణి సంధ్యా సమయంలో ఇంటి ఇల్లంతా నాలుగు నాలుగు మూలలా చూపించుకుంటూ వేయండి. దీనివల్ల మీకు లక్ష్మీదేవి ఇంట అడుగు పెడుతుందన్నమాట. సకల సంపదలు సర్వ సంపదలు సిద్ధిస్తాయి, డబ్బు అనేది దూసుకు వస్తుంది అని చెప్పి గుర్తుంచుకోండి, అనేక రకాలైన ఇబ్బందులు పోవడానికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇందాక నేను చెప్పినట్లుగా అంటే పెరుగుని ఎవరైతే ఈరోజు తింటారో ఆ ఇంట లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. పెరుగు ఎవరింట్లో అయితే ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. పెరుగుతో కూడిన ఆహార పదార్థాలు అంటే పెరుగు అంటే మజ్జిగ చేసుకున్న ఆ మజ్జిగలో కొంచెం జీలకర్ర పొడి వేసుకున్నా కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. ఇటువంటి చిన్న చిన్న నియమాలను పాటించుకుంటూ ఈ చిన్న చిన్న పరిహారాలు కనుక మీరు ఈ మాఘ పౌర్ణమి రోజు చేసుకుంటే కనుక మీ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహంతో కటిక పేదవాడు కూడా దరిద్రుడుగా అంటే కటిక దరిద్రుడైనా కటిక పేదవాడైనా కానీ కుబేరుడిగా మారతాడనమాట. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసుకోండి.